Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఈసారి కేబినెట్ లో యంగ్ టీమ్ కి ప్రాధాన్యమిచ్చారు. చంద్రబాబు టీంలో 40+ వాళ్ళు 7గురున్నారు. ఇక కేబినెట్ లో పిన్న వయస్కురాలు వంగలపూడి అనిత, ఆ తర్వాత నారా లోకేష్ 41 ఏళ్లు. ఇక గజపతి నగరం ఎమ్మెల్యే కొండపల్లి శ్రీనివాస్ 42 సంవత్సరాలు, రాయచోటి ఎమ్మెల్యే ఎం రాంప్రసాద్ రెడ్డి 42 ఏళ్లు. ఇక మంత్రివర్గంలో 50 ఏళ్లు పైబడ్డ వాళ్ళు 11 మంది ఉన్నారు. ఇక 60+ లో ఉన్న కేబినెట్ మంత్రులు 4, 70+ లో ఉన్నది కూడా ముగ్గురు అన్నట్టుగా తెలుస్తోంది. ఎన్ఎండి ఫరూక్ 75 సంవత్సరాలు, చంద్రబాబు నాయుడు 74, ఆనం 72. ఇక ఈసారి కేబినెట్ లో ముగ్గురు మహిళలకి చోటు కల్పించారు. తొలిసారిగా 17 మందికి మంత్రులుగా ఛాన్స్ ఇచ్చారు. సామాజిక సమీకరణాల ఆధారంగానే చంద్రబాబు కేబినెట్ కూర్పు జరిగినట్టుగా తెలుస్తోంది. రాజకీయాల్లో 50 ఏళ్ల వయసంటే యంగనే చెప్తుంటారు. బలమైన రాజకీయ నేపథ్యం ఉంటే సరే, లేకపోతే ఒక నాయకుడు అంచెలంచెలుగా ఎదుగుతూ కేబినెట్ మంత్రి అవ్వాలంటే అంత సామాన్యంగా జరిగే పని కాదు. ఈ క్రమంలోనే చాలా మంది 45+ కి అటు ఇటుగా ఉన్న వాళ్ళకి ఇప్పుడు మంత్రి పదవి వరించింది.
చంద్రబాబు ప్రస్తుత కేబినెట్ ని ఒక్కసారి చూస్తే అందరికంటే సీనియర్ ఎన్ఎండి ఫారూక్. ఆయన గతంలోనూ మంత్రిగా చేశారు. ఇప్పుడు ఆయన వయసు 75 సంవత్సరాలు. కేబినెట్ లో ఈయనే సీనియర్. తర్వాత చంద్రబాబుకు 74 ఏళ్లు. ఆ తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి వయసు 72 ఏళ్లు. ఆనం ఏడోసారి ఎమ్మెల్యేగా గెలిచి రికార్డ్ సృష్టించారు. ఇక చంద్రబాబు ఎనిమిదోసారి ఎమ్మెల్యేగా, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నారు. మరి కాసేపట్లోనే ప్రమాణ స్వీకార కార్యక్రమం మొదలు కాబోతోంది. ప్రమాణ స్వీకారానికి ఉండవల్లి నివాసం నుండి చంద్రబాబు బయలుదేరారు. అయితే గన్నవరం ఎయిర్పోర్ట్ లో ప్రధాని మోదీని రిసీవ్ చేసుకుని కేసర్పల్లికి రాబోతున్నారు చంద్రబాబు. ఇప్పటికే చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సర్వాంగ సుందరంగా కేసర్పల్లి IT park ముస్తాబైపోయింది. ఇక వివిఐపీల తాకిడి కూడా అక్కడ పెరిగింది. ప్రతి ఒక్కరు కూడా సభా ప్రాంగణానికి చేరుకుంటున్న దృశ్యాలు ఒక వైపు చూస్తూ ఉన్నాం. నందమూరి ఫ్యామిలీ, నారా ఫ్యామిలీ, అలాగే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వారందరూ కూడా సభా ప్రాంగణానికి ఇప్పటికే చేరుకున్నారు. సరిగ్గా 11:27 ఏపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. సీఎంగా చంద్రబాబు, అలాగే 24 మంది మంత్రుల ప్రమాణ స్వీకారం కూడా ఉంటుంది. కాసేపట్లోనే గన్నవరం ఎయిర్పోర్ట్ కి ప్రధాని మోదీ చేరుకుంటారు. సో ప్రధానికి స్వాగతం పలకబోతున్నారు చంద్రబాబు. వారిద్దరూ కలిసి సభా ప్రాంగణానికి చేరుకుంటారు. సో కేసరపల్లికి మరి కాసేపట్లోనే మోదీ, బాబు రాబోతున్నారు. ఇప్పటికే బెజవాడకు కేంద్ర మంత్రులు, సీఎంలు, వీవీఐపీలు చేరుకుని ఇప్పుడు సభా ప్రాంగణానికి కూడా నోవాటెల్ హోటల్ నుండి అందరూ వెళ్లిపోయినట్టుగా మనకు తెలుస్తోంది. సో కూటమి పార్టీల కార్యకర్తలతో సభా ప్రాంగణం మొత్తం నిండుగా కనిపిస్తోంది.
సో పలువురు కేంద్ర మంత్రులు, పలు రాష్ట్రాల సీఎంలు, వీవీఐపీలు అంతా కూడా ఈ పాటికే సభా ప్రాంగణానికి చేరుకున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం కారణంగా కొన్ని వేలాది మంది కార్యకర్తలు, కూటమికి చెందిన మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు వేలాదిగా తరలి వస్తూ ఉండడంతో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా ఎక్కడికక్కడే డైవర్షన్లు కూడా ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. చంద్రబాబు నాలుగవసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు సమయం ఆసన్నమవుతోంది. ఇప్పటికే వివిఐపీలంతా కూడా సభా ప్రాంగణానికి చేరుకున్నారు. అండ్ ఈసారి చంద్రబాబు కేబినెట్ కూర్పు గురించి అందరూ చాలా ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నారు, చాలా ఆశ్చర్యపోతున్నారు కూడా. ఎందుకంటే ఏకంగా 17 మంది కొత్త వాళ్ళకి కేబినెట్ లో చోటు కల్పించారు. అలాగే పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో కేవలం 23 మంది ఎమ్మెల్యేలే ఉన్నప్పటికీ కూడా అసెంబ్లీలో పార్టీ కోసం వాయిస్ ని గట్టిగా వినిపించిన అనేక మందికి మరొకసారి ఛాన్స్ ఇచ్చారు. అలాగే సామాజిక సమీకరణాలు, కూటమిలో మూడు పార్టీల సభ్యులకి కూడా సమాన గౌరవం ఇచ్చే విధంగానే వారికి వారికి తగ్గట్లుగానే కేబినెట్ పోస్టులు కూడా రాబోతున్నాయి. ఇక పోర్ట్ఫోలియోస్ కి సంబంధించి కూడా ఈ మధ్యాహ్నం తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. 8వసారి ఎమ్మెల్యే, 4వసారి ముఖ్యమంత్రి, 4 దశాబ్దాలకు పైగా రాజకీయ జీవితం. ఇది క్లుప్తంగా నారా చంద్రబాబు నాయుడు ట్రాక్ రికార్డ్. 1975 యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మొదలైన ఆయన ప్రస్థానం అంచెలంచెలుగా ఎదిగింది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కష్టకాలం ఎదురైన ప్రతిసారి బౌన్స్ బ్యాక్ అవుతూ పార్టీని కాపాడుకుంటూ వచ్చారు చంద్రబాబు. 1978 తొలిసారిగా ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. 1980లో అంజయ్య కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. 1983లో చంద్రగిరిలో ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయారు. ఇక 1986లో టీడీపీ ప్రధాన కార్యదర్శిగా పగ్గాలు చేపట్టారు. 1989 కుప్పం నుంచి ఆయన ఎమ్మెల్యేగా విజయాన్ని సాధించారు. 1995లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి ముఖ్యమంత్రిగా తొలిసారిగా ఆయన ప్రమాణం చేశారు. ఇక 1996లో యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్ గా కూడా పనిచేశారు చంద్రబాబు. 1999 జాతీయ రాజకీయాల్లో చాలా ప్రముఖ పాత్రను పోషించారు చంద్రబాబు. 1999లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండవసారి ఎన్నికయ్యారు. ఇక 2003లో అలిపిరి దగ్గర క్లేమోర్ మైన్ తో మావోయిస్టులు చంద్రబాబుపై దాడి చేశారు. ఈ దాడి నుంచి మృత్యుంజయుడిగా బయటపడ్డారు చంద్రబాబు. 2004, 2014 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నారు. 2014లో నవ్యాంధ్రకి తొలి ముఖ్యమంత్రిగా అయ్యారు చంద్రబాబు. 2019లో నవ్యాంధ్రలో ప్రతిపక్ష నేత పాత్ర కూడా పోషించారు. ఇక 2024లో నవ్యాంధ్రకి రెండవసారి ముఖ్యమంత్రిగా మరి కాసేపట్లోనే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.